Hello friends, welcome to Bunny Dairy Farm channel. Friends, మనం ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ చూపిద్దామని మొత్తం కూడా వ్యూ అని చూపిద్దాం వచ్చాం. కాకపోతే మన బ్యాడ్ లక్ ఏంటంటే ఈ రోజు పోలవరం ప్రాజెక్ట్ దగ్గర మొత్తం అంతా వరదలు అనేది తాకిడి బాగా ఎక్కువైపోయింది. దానివల్ల ఇక్కడ పోలవరం ప్రాజెక్ట్ సంబంధించిన సిబ్బంది అని మనకి టోల్ గేట్ టైప్లో గేట్ ఉంది, ఆ గేట్ దగ్గర మనల్ని నిలిపేశారు ఫ్రెండ్స్. వెళ్ళొద్దమ్మా, మొత్తం వరద తాకిడి ఎక్కువ ఉండటం వల్ల పనులు కూడా మొత్తం నిలిపివేశాము. మీకు ఈ పక్కన బ్యాక్ సైడ్ కొండ ఉంది. ఈ కొండ అనేది ఎక్కండి, ఎక్కి చూస్తే మీ పోలవరం వ్యూ అంతా కనపడుతుంది. ఆ స్పిల్వే డ్యామ్లు కానీ ఏం సరే మొత్తం అన్ని కనపడతాయి, గేట్లు కానీ. మీరు దగ్గరికి వెళ్ళాలని ప్రమాదం అమ్మా, వెళ్ళొద్దు అని చెప్పి చాలా బాగా చెప్పారు ఫ్రెండ్స్. వాళ్ళ గురించి అనేది మనం ఇప్పుడు ఈ కొండ ఎక్కి పైనుంచి ఎలా ఉందనేది వ్యూ అంతా చూపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అంతా ఎలా ఉందనేది చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పైకి ఎక్కడానికి స్టెప్స్ ఉన్నాయి. దాదాపు 1500 నుంచి 2000 దాకా స్టెప్స్ ఉన్నాయి. ఈ స్టెప్స్ చూపిస్తాను. చూపించిన తర్వాత మనకి ఇక్కడ మర్రి చెట్టు అనేది ఉంది. ఇది ఈ మధ్యకాలంలో 50 ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది మర్రి చెట్టు అనేది, మర్రి చెట్టు వాళ్ళని బాగా దగ్గరగా చూపిస్తాను మీకు. కెమెరా బాగా జూమ్ చేసి చూపిస్తాను చూడండి. వాళ్ళని కాకపోతే ఈ వాళ్ళ అనేది ఫుల్గా అభివృద్ధి చెందలేదన్నమాట. ఇది అనేది ఇంకా భూమిలోకి వెళ్ళడానికి కనీసం మనకి మాక్సిమం ఇంకో 50 సంవత్సరాలు పడతాయి. చూశారు కదా మర్రి చెట్టు చాలా అద్భుతంగా ఉంది. లొకేషన్ కూడా చాలా అదిరిపోయింది. ఈ స్టెప్స్ అన్ని ఎక్కాలన్నా కూడా మనకి ఆయాసం రావచ్చు. కాబట్టి వీడియో మధ్య మధ్యలో మళ్ళీ చుట్టుపక్కల లొకేషన్స్ అన్ని కూడా చూపిస్తాను, మిస్ చేయకండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇక్కడ మీకు కొండ చూపిస్తాను. కొండ చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇది మట్టి కొండ కాదు, రాక్, టైట్ రాక్ అనమాట. ఇది అనేది పగలదు. చూశారు కదా ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. చూస్తున్నారా, చాలా గట్టి కొండ. ఎలా మనం పైదాకా వెళ్ళిపోవచ్చు, కానీ స్టెప్స్ లేవు కాబట్టి జారిపోయే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని గవర్నమెంట్ వాళ్ళు మనం ప్రొవైడ్ చేసినటువంటి మెట్ల మీద మనం వెళ్తే చూస్తానికైనా సరే, మనం వ్యూ చూడటానికైనా దేనికైనా అందంగా ఉంటుంది. మనకి ఈ రోజు పర్మిషన్ లేకపోతే బ్యాడ్ లక్ అనమాట. చూస్తాను కదా, ఈ మెట్లు స్టెప్స్ అని ఎక్కుతాను, పైగా ఎక్కిన తర్వాత చూపిస్తాను మీకు లొకేషన్ అంతా ఎలా ఉందనేది. చూడండి, చాలా వ్యూ అనేది చాలా అద్భుతంగా ఉండేది అనమాట. మనం దగ్గరికి వెళ్తే అనుకున్నాం, కాకపోతే ఇక్కడ నుంచి 2 నుంచి 3 కిలోమీటర్ల దాకా పోలవరం అనేది వ్యూ అనేది చాలా దూరంగా ఉంది. దాన్ని బట్టి ఎలవ్ చేయలేదు, అధికారులు ఎలవ్ చేయలేదు. చూపిస్తాను. చూస్తున్నా ఫ్రెండ్స్, ఈరోజు ప్రకృతి మనమే పగబట్టేసింది. అది చూస్తేనేమో చెక్ పోస్ట్ దగ్గర మనకి అవకాశం లేకుండా అయిపోయింది. పైన చూస్తే వర్షం వచ్చేస్తుంది. ఈ పైన చూస్తే పెద్ద కేబుల్స్ ఉన్నాయి, ఎక్కడికి వెళ్తుందో కరెంట్ ఏంటి తెలుస్తులా. చూసారా ఎంత కేబుల్స్ ఉన్నాయో. ఇలా చూస్తే కొండల మధ్యలో ఉండిపోయాం. ఇది ఎలా చూసారా, ఈ రాక్ ఎలా ఉందో చూసారా, చాలా అద్భుతంగా ఉంది. ఇలా పైకి వచ్చి మీకు చెక్ పోస్ట్ అనేది చూపిస్తాను. మనకి పోలవరం స్పిల్వే నుంచి వచ్చే వాటర్ కానీ మీకు గోదావరి చాలా అద్భుతంగా కనపడుతుంది. చూడండి, మొత్తం చూపిస్తాను. కెమెరా అలా తిప్పమ్మా. చెక్ పోస్ట్ అదనమాట. అక్కడ మన పోలవరం సిబ్బంది ఉంటారో వాళ్ళు అనేది మనకు అనుమతి ఇవ్వలేదు. ఏంటంటే వరదల కారణమే కేవలం, అది వాళ్ళ తప్పు కాదు, అది మనం రావడం మన తప్పు, వర్షాకాలం రావడం. అది గుర్తుపెట్టుకుని ఎవరు వచ్చినా సరే ఎండాకాలంలో రండి, మీకు లోపలికి రాని అనుమతి ఉండిద్ది అనమాట. చూపిస్తాను చూడండి. ఇదిగో స్టెప్ చూసారా ఎలా అని, మనం మొత్తం పైదాకా ఎక్కాలి. ఎక్కేలోపు ఆకలేసేస్తుంది. మధ్యాహ్నం ఎప్పుడో తిన్నాను, ఇప్పుడు వరకు లేదు, పెట్టేవాళ్ళు లేడు, హోటల్ లేదు. మీకోసం ఇంత కష్టపడి ఇక్కడికి వచ్చాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం చెప్తుంది, నా దగ్గర అర్థం చేసుకోండి. చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబ్ రావట్లా, లైక్లు రావట్లేదు. చేయండి ఫ్రెండ్స్, చేయండి ఫ్రెండ్స్, మీకోసమే కదా ఫ్రెండ్స్ చేస్తుంది వీడియోలు అన్నీ కూడా. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్ వీడియోలు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, జోరున తుఫాన్ పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ తుఫాన్లో కూడా మీకోసం అనేది మనం మెట్లు ఎక్కడం అనేది జరుగుతుంది. పైకి ఎక్కిన తర్వాత మరి ప్రాజెక్టు ఎంతవరకు కనపడుతుందో ఏంటి అనేది అంతా ఇంకా భగవంతుడి దయ. మీకోసమని మేము ఇంత కష్టపడి దాదాపుగా 300 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి ఈ వీడియో అనేది తీయడం జరుగుతుంది అనమాట. కానీ ఎలా జరిగిద్ది ఏంటనేది మొత్తం వీడియో చివరి దాకా లేదా కూడా చెప్పలేం. కాబట్టి మన వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా దీనికోసమైనా మనం ఇంత కష్టపడి కొండెక్కుతున్న దానికోసమైనా సరే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఏదైనా సమ్మర్ సీజన్లో వచ్చినా బాగుండేది ఫ్రెండ్స్. ఈ అనవసరంగా ఈ వర్షాకాలం రావడం వల్ల దెబ్బడిపోయింది ఫ్రెండ్స్ మొత్తం అంతా. అక్కడేమో ఎంట్రన్స్ లేకుండా అయిపోయింది. ఇలా చూసుకుంటేనే వర్షం మొత్తానికి మునిగిపోయాం ఫ్రెండ్స్ మనం. మొత్తం ఈ లొకేషన్ అంతా ఎలా ఉంది ఏంటనేది కొండ అంతా చుట్టూ తిప్పి చూపిస్తాం ఫ్రెండ్స్ మీకు, ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. ఈ వ్యూ అనేది చాలా అందంగా ఉంది. కాకపోతే వర్షం అనేది ఎక్కువ శాతం ఉండడం వల్ల మబ్బులు పట్టేసి మనకు చుట్టూ ఉన్న లొకేషన్ అనేది పూర్తిగా కనపడతలేదు అనమాట. మొత్తం కూడా చూపిస్తాను మీకు వ్యూ అంతా. ఇలా వచ్చి చూసుకుంటే ఇటు రోడ్డు ఉంది ఫ్రెండ్స్ మొత్తం అంతాను. అలాగా ఆ కొండ వెంబడి అలా వెళ్తాం ఫ్రెండ్స్ రోడ్డు అనేది. అది ఎక్కడ దాకా వెళ్ళిద్ది అనేది తెలియదు. అక్కడ మనకి కన్స్ట్రక్షన్ వర్క్లు జరుగుతున్నాయి. ఆ వర్క్ అనేది కూడా మనకి ఫోన్లో ఇప్పుడు అంతా ఆకాశం బ్లర్గా ఉండటం వల్ల అనేది పూర్తిగా కనపడతలేదు. ఎలా ఉందో ఏంటనేది మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. కనపడకపోతే మాత్రం తప్పుగా అనుకోకండి, బ్యాడ్ కామెంట్స్ పెట్టండి. కొంచెం ముందుకు వచ్చి తీయండి నాకు మొత్తం అంతా కింద నుంచి. మన వ్యూవర్స్ మొత్తం కూడా చూసి ఆనందించాలి, వాళ్ళ కోసమే కదా మనం ఇంత కష్టపడి తెస్తుంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వ్యూ అనేది చాలా అందంగా ఉంది. మీకు ఇప్పుడు చూపిస్తాను మొత్తం కూడాను. ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఏదో మన కోసం ఇది నిర్మించినట్టు కనపడుతుంది కొండ మొత్తంలో కూడాను. చూడండి ఈ పక్కన చూడండి ఎలా ఉందో. కొండపై కింద మటుకు ఎవరు కూడా ఎక్కువ ఉంటారు మీకు. ఫస్ట్ టైం మనం ఎక్కాము. ఈ కింద పెద్ద లోయలా ఉంది ఫ్రెండ్స్. ఇది జారామంటే అయ్యి బాబాయ్ 100 అడుగులు ఉంది, ఇది తక్కువ లేదు. కిందకి అలా వెళ్ళిపోతాం అంతే, ఎవడు ఆపేవాడు ఉండడు. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇదంతా చూపిస్తాను, చూసారా. కాకపోతే మా అదృష్టం ఏంటంటే ఇదంతా కూడా నాచుకోవట్లేదు. మెయిన్ నాచుకట్లు ఆపడంలో మనకు అనేది కొంచెం ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయి. చూస్తున్నారు కదా, అయ్యో కొండ లోయ అనేది ఎంత లోతుంది చూసారా. లోయ అనేది మనకు ఆ పక్కన చూసుకుంటే మనం ఒక వీడియో కూడా ఉంటుంది, బ్రహ్మదేవుడి గారి వీడియో ఉంది ఫ్రెండ్స్. ఆ చెట్టు ఇక్కడ కూడా మొలిచింది చూసారా, దీనికి వారితో సంబంధం లేదు. చూడండి, ఎవరు చూడకపోతే మన బ్రహ్మదేవుడి వీడియో కూడా ఉంటుంది, అది కూడా కవర్ చేసేయండి ఈ వీడియోతో పాటు. చూడండి ఫ్రెండ్స్ ఎంత అద్భుతంగా వ్యూ లొకేషన్ అనేది చూస్తున్నారు కదా. అంతా గోదావరి, అటు మీకు కనిపించేది అంతా గోదావరి. ఎలా లేకపోవడం వల్ల మనం అనేది కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అటు రోడ్డు ఉంది, ఆ రోడ్డు ఎక్కడ దాకా వెళ్తుందో చూద్దాం. ఈ పక్క నుంచి వెళ్ళి ఇగో చూస్తున్నారా, ఏంటి మాకు ఈ బాధలేంటి కష్టాలేంటి, ప్రాజెక్ట్ చూపుతా గొప్ప ఏంటి మాకు ఈ కర్మ ఏంటి వాళ్ళు ఏంటంట తక్కువ కనీసం 100 వ్యూస్ కూడా ఇవ్వట్లేదు. చూడాలి కదా, ఊళ్ళో ఆడోళ్ళేమో చిన్న చిన్న డ్యాన్స్ చేసేసి ఇన్స్టాగ్రామ్ లో షేర్లు చేసేసి టిక్ టాక్ చేసేస్తుంటే వాళ్ళకేమో ఓ చూసేస్తారా. ఇంత కష్టపడి కొండలు గుట్టలు ఎక్కుతుంటే మా ఎవరు చూడ్డా, ఎందుకు చేస్తున్నాను, పిచ్చెక్కేస్తున్నామట. ఇంత కష్టపడి వీడియో చేస్తాను, వ్యూస్ రాకపోతే పిచ్చెక్కేస్తున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త చూసేవాళ్ళు. ఇంత వాన, జోరు వాన. 11 కేవీ వాళ్ళు చూడండి, 11 కేవీ. నిజంగా ఏమన్నా అర్థం కావట్లేదు. ఇక్కడికి వచ్చిన పర్మిషన్ ఏమన్నారు, పర్మిషన్ పిచ్చెక్కిపోతుంది అనమాట. మాకు తోడు బాగా కురిపిస్తున్నారు. మీ వాళ్ళే ఇదంతా, మాకు మీ వాళ్ళే, మీకోసమే చేస్తుంది. కనీసం దీనికి 1000 లైకులు కానీ రాకపోతే నీ వీడియో చేత మానేస్తాను. మానేస్తాను పోతాను. మిమ్మల్ని ఛార్జీ లేక ఛార్జీ ఛార్జ్ చేస్తాను అనమాట మొత్తం అంతా. వాపన వీడియోలు పిచ్చి పిచ్చి వీడియోలు పెట్టేస్తాను, ఇంకా తట్టుకోరు మీరు చూస్తాయి. అందుకని అందరూ సబ్స్క్రైబ్ చేసాక మంచి మంచి వీడియోలు చేస్తాను. పోలవరం చూపిస్తే పైకి ఎక్కుతుంది, ఎంత దూరం చూసినా కానీ నీళ్లు పిచ్చి చెట్లు తప్పితే పోలవరం కనబడట్లేదు. దగ్గర బండేసుకు వెళ్దామంటే వెళ్ళట్లేదు. ఏం చేయాలి ఇప్పుడు? ఎందుకు వచ్చారు ఇక్కడికి? మీకోసమే కదా. చేయండి, లైక్ చేయండి, ఫస్ట్ లైక్ చేయండి. మీరు లైక్ చేసి వీడియో చూడండి, పైన చూపిస్తాను మీకు, రండి. చూసారా కత్తి ఎలా ఉందో? దేనికి నరకడం కాదు ఇది, చెట్లు నరుకుని మేకలకి వాటికి రొబ్బలు వేసుకోవడం కోసం మన బాబాయ్ గారు ఇక్కడ చాలా కష్టపడుతున్నారు. చూసారు కదా, దూరంగా మేకలు గొర్రెలు ఉన్నాయి, అది చిన్న చిన్న రొబ్బలు కొడతారన్నమాట. దీంట్లో కత్తి చాలా షార్ప్ ఉంది. బాబాయ్ గారు ఈ వయసులో షార్ప్ అని వాడారంటే ఆ వయసులో ఇంకా ఎలాంటివి వాడారో మనం చూడాలి మరి. బాబాయ్ గారు కత్తి కత్తిలా ఉందండి, కృష్ణరాజు కత్తిలా ఉంది ఇది. వేసారంటే వెళ్ళిపోద్ది అనమాట. చూడండి వ్యూ అంతా చూడండి, పోలవరం మాత్రం కనపడతలా, పోలవరం మాత్రం కనపడతలా. ఎందుకు వచ్చింది అది? ఆ లోయ చూసారంటే కొండ చూసారు లోయ, ఆ లోయలు ఈ చూస్తా కొంచెం ఉంటుంది, పోలవరం చూస్తా కొంచెం ఉంటుంది. బండి అక్కడెక్కడ దూరంగా ఎక్కడో పెట్టాం బండి. ఆ బండి ఉండిద్దో ఊడిద్దో ఎక్కడికి వెళ్ళిద్దో తెలీదు. అక్కడ అడుగులో దిగిపోతుంది బండి పెట్టిన కాడ. చూసారా, అటు చూసారా, అదంతా ఎలా ఉందో. అరే అమ్మ లైక్ చేయండి రా బాబు, లైక్ చేయండి రా, షేర్ చేయండి రా, సబ్స్క్రైబ్ చేయండి రా ఛానల్. ఎందుకు రా ఏడిపించేస్తున్నారా? మీకోసమే కదా బాబు. అయ్యా చేయండి రా, లైక్ చేయండి రా బాబు. ఇంత కష్టపడి వచ్చాం, ఏడుపు వచ్చేస్తుంది ఇక్కడ. అనుమతి లేదు, ఏడుపు వచ్చేస్తుంది మీకోసం ఇంత కష్టపడి. కత్తి కత్తి ఇప్పుడు ఎన్ని చెట్లు నరకేస్తామో తెలీదు. అలాంటి చెట్లు నరకడం, చెట్లు పెంచండి, నాటండి, మొక్కలు నాటండి. ఆక్సిజన్ కావాలి మనకి, పొల్యూషన్ ఎక్కువైపోయింది. ఆక్సిజన్ ఎంత పెరిగితే మనం సుఖంగా బతుకుతాం. భూమి మీద పొల్యూషన్ ఎక్కువైపోయిందమ్మా. అడవులు నరికేయడం వల్ల కదా ఇలాంటి విపరీతాలు వస్తుంది. అడవులు నరకొద్దు, చెట్లు నరకొద్దు. ఇదైనా మేకలు బతకాలి కాబట్టి ఏదో చిన్న చిన్న రొబ్బలు కొట్టి అది ఆహారం కోసం వేస్తున్నాం, అంతేగాని మీరు దీనికోసం తప్పు కామెంట్ చేయకండి, తప్పుగా ఆలోచించకండి. ప్రతి ఒక్కరు కూడా చెట్లు నాటండి, పరిసరాలను శుభ్రంగా ఉంచండి, ప్లాస్టిక్ వాడొద్దు. మేము చెప్తున్నాం ప్లాస్టిక్ వాడొద్దు. మీరు చూసారా అసలు వ్యూ ఎలా ఉందో? కొండలు చూసారా ఎలా ఉందో చూపిస్తాను చూడండి. కొండలు దూకాలనిపిస్తుంది కానీ దూకకూడదు, కాలు జారిపోతాయి. అందుకే దూకండి, మామూలుగా నడవాలి. నడిచి చూపిస్తాను. చూసారా నాచు కట్టేసినాయి, ఎక్కడ జారిపోయినా 30 అడుగులు కిందకి వెళ్ళిపోతుంది, 40 అడుగులు. ఈ పక్క వెళ్ళామంటే మాత్రం 1000 అడుగులు వెళ్ళిపోద్దాం మన కిందకి. అది చూడండి దూకుతున్నాను చూసారా, ఇగో ఎక్కడ దూకుతున్నాను చూడండి, అదిగో అదిగో దూకింది చూసారా, చూసారా మీకోసం దూకింది చూసారా, ఇదిగో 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 ఎక్కడ చూడండి, చూడండి ఎంత అద్భుతంగా చూసారా. పోలవరం ఏమో కానీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉందన్నమాట ఇక్కడికి వచ్చినందుకు.
ఆ చివరికంటే కనపడుతుంది పోలవరం. కనపడితే గ్యారంటీ ఇవ్వలేను, కనపడితే మాత్రం చూపిస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, కంపల్సరీ చూడండి. అది కొత్త వీడియో మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వింత చెట్టు ఉంది, ఈ చెట్టు కవర్ చేద్దాం. ఇప్పుడు ఏం చెట్టు మీరు కామెంట్ పెట్టండి, మీకు తెలుసుంటే. మాకైతే తెలియదు ఇది. ఈ చూస్తుంటే కీవీ ఫ్రూట్ ఆకులాగా ఉందన్నమాట. మరి కీవీ ఫ్రూట్ కాదో తెలియదు, కామెంట్ పెట్టండి మీ దగ్గర ఈ చెట్టు ఉంటే. దీనికి ఏదో పళ్ళు లేవు, పళ్ళు ఉంటే కోసి చూపించేవాడిని అనమాట. ఇలా చూస్తే జామ చెట్టు లాగా ఉంది ఇది. జామ చెట్టు కాదు తెలియదు, కానీ జామ చెట్టు కాదు, సేమ్ అలాగే ఉంది. పిచ్చి జామ చెట్టు ఏమో, అడవి జామ చెట్టు ఏమో ఫ్రెండ్స్. ఇది చూడండి, సేమ్ జామాకు లాగానే ఉందా? సేమ్ జామాకు లాగానే ఉంది ఇది, కానీ జామ చెట్టు కాదు. అది చూస్తేనే కీవీ ఫ్రూట్ లాగా నున్నగా నిగనిగలాడిపోతుంది, కానీ కివీ ఫ్రూట్ కాదు. చూసారా? ఇక బాబాయ్ కాలు తెగిపోతారా బాబా, మీకోసం వచ్చారా. లైక్ చేయండి రా, షేర్ చేయండి రా, సబ్స్క్రైబ్ చేయండి రా. అయ్యా అయ్యా మీకోసమే కదా అయ్యా. చూసారా? ఇదిగో మొక్కలు చూసారా పెరిగినాయి? ఎవరు నీరు పోసింది కదా, దేవుడు పెంచిన మొక్కలు ఇవి. చాలా అద్భుతంగా పెరిగింది కొండ మీద. చిన్న చిన్న జీవులు పెరగాలంటే ప్రశాంతంగా ఇక్కడే పెరుగుతాయి అనమాట. మన పని అయిపోయినట్టే. పోలవరం కాబట్టి గ్యారెంటీ చెప్పాను, కనిపిస్తే చూపిస్తాను. అది ఆ మబ్బులు ఎలా పట్టినాయో ఏమైనా కనపడుతుందా? 10 అడుగులు కనపడతలేదు. ఆకాశంలో మేఘాలు పట్టేసి పొద్దున్నుంచి తుఫాను. ఈ తుఫాన్లో ఇవాళ వచ్చాము మేము. మాకు ఇన్ని రోజులు వెనకాసినప్పుడు మా ఖాళీ లేక ఇప్పుడు వస్తే ఇది మా బాగా చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు బోల్డ్ ఉందా అంతా చూపిస్తాను. ఏ చూసారా ఎలా ఉందో? నిన్నగా నాచు కట్టేసి చాలా అద్భుతంగా ఉంది. చూడండి, ఇప్పుడు దిగే ప్రయత్నం చేస్తాను. అంటే దిగాలని లేదో చెప్పలేను, మళ్ళీ దిగే నువ్వు దిగలేదురా అది ఇది కామెంట్ పెట్టకుండా. చూడండి, అబ్బా అడ్వెంచర్ ఏమదో తెలియదు, దూకేస్తున్నాను. చూసారు కదా, అది దూకేసాం. అదిగో అదిగో చూసారా? కమాన్ కెమెరామాన్ దా ముందుకు రా దా. చూసారా కొండ ఎలా ఉందో నున్నగా? ఇగో చూసారా కొండ చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇలాంటి అడ్వెంచర్లు మన దాంట్లో కనపడతాయి. పైకి ఎక్కుతానో తెలియదు, చూస్తాను ఎక్కడ, కానీ కష్టం, కానీ మనం ఎక్కేస్తాం. ఎందుకంటే మన పరిజ్ఞానం ఎక్కి అలవాటు కదా, మనం ఎక్కడికైనా దూసుకొచ్చేస్తాం అనమాట. మనం అది అన్ని మన ఆకుతో సమానం. ఆకని మళ్ళీ ఏదో బాబు, మామూలాగే చెట్టాకు ద్రాక్ష ఆకు అనమాట. ముందున్న చూపిస్తాను మీకు, రండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు చేశాను వీడియో. ఈ వీడియో అనేది ఇంతటితో నిలిపివేస్తాను, తప్పుగా అనుకోకండి. అంటే పైకి ఎక్కితే కనపడుతున్నారు కానీ పోలవరం ప్రాజెక్ట్ సిబ్బంది ఇక్కడికి ఎక్కిన తర్వాత మాకు ఏం కనపడతలేదు, తప్పుగా అనుకోవద్దు. చూపిద్దామనే ప్రయత్నం చేసాము. ఇక్కడ అనేది మనకు టెంపుల్ ఉంది. టెంపుల్ ఏం టెంపుల్ అనేది తెలియదు. ఇక్కడ మేకలు ఈ చక్కగా ప్రశాంతంగా బతుకుతున్నాయి. మనమే ఎక్కడి నుంచో వీడియోలు అని చెప్పేసి అయ్యి అని చెప్పేసి వచ్చేసి ఇక్కడ బాదుకుంటున్నాం, కానీ ఇక్కడైతే అవకాశం లేదు ఫ్రెండ్స్. ఇంకా అవకాశం ఏదైనా కొంచెం అన్న అవకాశం దొరికింది అని అంటే నేను తప్పకుండా ఇంకో వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తాను, తప్పుగా అనుకోవద్దు. మీకోసం నేను దూరం వచ్చాను, కానీ యూజ్ఫుల్ లేకుండా అయిపోయింది అనమాట. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మోగించండి. అలా అయితే మా వీడియో తరచుగా మీకు వస్తాయి అనమాట. Bye friends.
ఇప్పటి వరకు చూశారు కదా ఫ్రెండ్స్, మన కొండ మొత్తం పైకి ఎక్కాము. అది కొండ వ్యూ అంతా చూపించాను. దీని తర్వాత మనకి పోలవరం ప్రాజెక్ట్కి వెళ్ళి దారి కనపడుతుంది. మనకి లోకల్లో ఉన్న వ్యక్తి ఒక వ్యక్తి చెప్పాడు, దారి ఉందన్న ఇటు ఈ పక్క నుంచి వెళ్ళిపోవచ్చు అన్నాడు. వెళ్ళి ఆ వీడియో కూడా చేశాను. దీని తర్వాత ఆ వీడియో కూడా సపరేట్గా ఇంకో పార్ట్ కింద రిలీజ్ చేస్తాను, చూడండి. ఏంటంటే ఈ వీడియో చూపించలేకపోయాం దారి లేదని. మనకైతే దారి దొరికింది, ఆ వీడియో కూడా తీసాము. కంపల్సరీ ఈ వీడియో చూసిన వాళ్ళు నెక్స్ట్ ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. మన వీడియో చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మోగించండి. Bye friends.